అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు. ఇది వచ్చేసి చిక్కుడుకాయ పెసర్ల నోము, ఇంకా చింతకాయ పెసర్ల నోము. ఈ రెండు నోములు కూడా వేరు వేరు అండి. ఇలాంటి డబ్బాలు 13 తీసుకొని అందులో కొద్ది కొద్దిగా పెసర్లు వేయాలి, ఇంకా చిక్కుడుకాయలు వేయాలి. ఒక్కొక్క చిక్కుడుకాయ అన్ని డబ్బాల్లో వేయాలి. ఈ విధంగా ఒక్క డబ్బాలో చిక్కుడుకాయ పెసర్లు కలిపి ఉండాలి. ఇలాంటివి మొత్తం 13 డబ్బాలు పెట్టుకొని నోముకోవాలి. వీటిపైన గౌరమ్మను పెట్టుకొని నోముకుంటే వీటిని చిక్కుడుకాయ పెసర్ల నోము అంటారు. ఇంకొక నోము వచ్చేసి చింతకాయ పెసర్ల నోము. ఇది కూడా ఇలాగేనండి. ఇలాంటి డబ్బాలు 13 తీసుకొని అందులో కొద్ది కొద్దిగా పెసర్లు వేయాలి. ఒక్కొక్క చింతకాయ చొప్పున వేయాలి. అంటే ఒక్కొక్క డబ్బాలో కొన్ని పెసర్లు, ఒక చింతకాయ వేయాలన్నమాట. అలా 13 డబ్బాలు పెట్టుకొని వాటిపైన గౌరమ్మను పెట్టుకొని నోముకొని నోములతో పాటు అందరికీ పంచాలి. ఇలా చిక్కుడుకాయ పెసర్ల నోము, చింతకాయ పెసర్ల నోము కూడా నోముకుంటారు. ఈ నోము తక్కువ ఖర్చులో చాలా సులభంగా ఈజీగా పెట్టుకునే నోము. అందరూ నోముకోవచ్చు, నోములతో పాటు పంచొచ్చు.